హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఇప్పుడు ఉసిరికాయలకి సీజన్ కదండి, చెట్లకు బాగా ఉసిరికాయలు కాస్తాయి అనమాట. సో అవి రోజు కోసుకొని పుల్లగా ఉంటాయి కాబట్టి రోజు తినలేమండి. సో ఒకసారి పూత వచ్చినప్పుడు బాగా ఉసిరికాయలన్నీ కోసేసుకొని ఇట్లా మీరు జామ్ లాగా చేసుకున్నారంటే గనక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ జామ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఉసిరికాయల్ని కప్పుతో కొలుసుకోండి. ఏ కప్పుతో కొలుసుకుంటున్నామో ఆ కప్పుతో బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలన్నమాట. నాకు ఈ ఉసిరికాయలు ఒక కప్పు వచ్చినాయండి. ఆ కప్పుతో అరకప్పు వరకు బెల్లం వేసుకున్నానండి. పంచదార అయితే కప్పుకి కప్పు పంచదార వేసుకోవాలన్నమాట. బెల్లం కాబట్టి నేను అరకప్పు వేసుకున్నానండి. ఇట్లాగా అరకప్పు బెల్లానికి కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయే వరకు మరిగించుకోవాలండి. ఈ ఉసిరికాయల వల్ల చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. అందులో ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇంకా ముసలి వాళ్ళకి రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుందన్నమాట. ఇంకా ఈ ఉసిరికాయల వల్ల హెయిర్ ఎక్కువగా ఊడుతున్న వాళ్ళకి చాలా మంచి ఫలితం ఉంటుందండి. డైరెక్ట్గా తిన్నా, జామ్ చేసుకొని తిన్నా హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గుతుందండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. చాలా మంది చిన్నపిల్లలు ఉసిరికాయలు డైరెక్ట్గా తినరండి, ఇష్టపడరనమాట. ఇలా జామ్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ని ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ నాకు బెల్లం అంతా కరిగిపోయిందండి చక్కగా. ఇప్పుడు ఉసిరికాయలన్నీ దీంట్లో వేసేస్తున్నాను అనమాట. వీడియోలో అయితే మూత పెట్టింది రికార్డ్ అవ్వలేదండి. సో మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉసిరికాయలు వేసిన ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని మరిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత మనకి పాకం చిక్కపడుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. యాక్చువల్గా ఇది రెడ్ కలర్లో ఉంటుందండి, నాకు కొంచెం బ్లాక్ వచ్చిందనమాట. ఎందుకంటే బెల్లాన్ని బట్టి మనకి కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా ప్రతి 2-3 నిమిషాలకి మూత తీసి చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్నప్పుడు మనకి కాసేపటికి ఇలా రెడ్గా అయిపోతుంది జాము. ఇప్పుడు మంట అనేది సిమ్లో పెట్టేసుకొని చక్కగా దగ్గరికి అయ్యేటట్టు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా కొంచెం తీగపాకం వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫినిషింగ్, ఇక్కడ చూడండి ఫైనల్గా జాము రెడీ అయిపోయిందనమాట. ఇలా ఉసిరికాయలన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదండి, చిక్కబడిపోయింది. ఇప్పుడు మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఒక్క బెల్లం ఉంటే చాలండి ఉసిరికాయ జామ్ అనేది రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం చల్లారిన తర్వాత చూస్తే మనకి ఉసిరికాయ అనేది ఇట్లా నొక్కినప్పుడు స్పాంజ్ లాగా ప్రెస్ అవుతుందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోబాకండి. Bye bye.